బ్రదర్, ఇక్కడ పక్షవాతం వచ్చిన అతను ఇదేనా ఇల్లు?
అవును బ్రదర్, లోపలికి రండి. మా బాబాయ్ అతనే.
సార్, నా పేరు రెడ్డి సార్. మేము అనంతపూర్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాము. మీ సమస్యకు మేము 4 వారాల్లో ట్రీట్మెంట్ చేస్తాం సార్. ఒక రూపాయి కూడా ఖర్చు ఉండదు. కేవలం మీకు ఒక స్కానింగ్ అయ్యే ఖర్చు మాత్రమే. మీరు ఓకే అంటే చేద్దామా సార్?
ఫ్రీ ఎందుకు సార్?
సార్, మీ ఫ్రీ ఎందుకు డౌట్ రావచ్చు. మేము అనంతపూర్ డిస్టిక్లో మాది ఒక బ్రాంచ్ ఉంది, అక్కడ మేము కొత్తగా ఓపెన్ చేసాం. మీలాంటి వారికి మేము వైద్యం చేసి మీ ద్వారా నయం అయిన తర్వాత అక్కడ తీసుకెళ్ళి మీతో ఒక యాడ్ ఇస్తాం సార్. ఆ యాడ్ మీరు ఇస్తే చాలు, మాకు ఒక్క రూపాయి కూడా డబ్బు ఏం అవసరం లేదు. కేవలం మీకు ఒక స్కానింగ్ అయ్యే డబ్బు మాత్రమే ఖర్చు అవుతుంది. మిగతా మూలికలన్నీ మేము ఇస్తాము, అది మీరు కలుపుకొని వాడుకుంటే చాలు సార్.
చేపించుకుందామా బాబాయ్?
బ్రదర్, మీరు హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేపించిన రిపోర్ట్స్ ఒకసారి తీసుకురాపోండి.
తీసుకొస్తాను బ్రో.
తీసుకురా. మోహన్ గారు, మీకేమి ఎక్కువ ప్రాబ్లం అవ్వలేదండి. మీరు ఓవర్ టెన్షన్ తీసుకోవడం వల్ల ఒక రావగింజంత బ్లడ్ మీ బ్లడ్లో క్లాట్ అయిందండి. దానివల్ల ఇలా జరిగింటుంది. దానికి విరుగుడే మేము ఇచ్చేది ఇప్పుడు. దానివల్ల మీరు జస్ట్ ఒక 4 వారాల్లో నార్మల్ మనిషి అయిపోతారండి. చేద్దామండి?
ఇప్పుడు చేస్తారా బ్రదర్?
చేద్దాం బ్రదర్. ఇప్పుడే మీ బాయ్ని ఒకసారి చూస్తాను, చూసి చెప్తాను. మోహన్ గారు, ఒకసారి మీరు లేయండి. మళ్ళీ మళ్ళీ మోహన్ గారు కూర్చో, చేరి చేరి చేసి కూర్చో, కూర్చోండి కూర్చోండి. మోహన్ గారు, మీకు ఏమైనా సిగరెట్, మందు ఇలాంటి అలవాట్లు ఏమైనా ఉన్నాయా?
బ్రదర్, ఇదివరకే విరూపాక్షపురం వెళ్ళాం, 2 సార్లు పసురు తాపిచ్చాం.
విరూపాక్షపురం వెళ్ళడం వల్ల మీకు పూర్తిగా నయం కాదు బ్రదర్, అది ఒక శాతం వరకే మీకు రిలీఫ్ ఇస్తుంది. కానీ నేను చేసే వైద్యం సార్ మీకు పూర్తిగా 100కి 200% నయం అయిపోతుంది, కేవలం ఒక నెలలోనే. అది కూడా బ్రదర్, మీరు ఒక హాఫ్ లీటర్ నువ్వుల నూనె, హాఫ్ లీటర్ కొబ్బరి నూనె, ఒక గడ్డకపూరం ఒక రెండు తీసుకురండి బ్రదర్. తొందరగా తీసుకురండి, మళ్ళీ వేరే చోటుకి వెళ్ళాలి నేను. తెచ్చారా? కూర్చోండి బ్రదర్ మీరు. ఇది కూడా వేయండి. హలో. ఈ గడ్డకర్పూరం కట్ చేసి ఇందులోకి వేసి మీరు గ్యాస్ పైకి వెళ్ళి గోరువెచ్చంగా వేడి చేసుకొని తీసుకురండి. ఓకేనా? తీసుకోండి.
ఈ స్పూన్ తీసుకోండి, మీరు ఇది కలుపుతూ ఉండండి. మోహన్ గారు, మీ ఇంట్లో పెద్దవాళ్ళ కొరకు వచ్చిందా సార్?
ఇంతకుముందు మా నాన్నకు 2 సార్లు వచ్చింది, ఆయన చనిపోయాడు.
మీ పెద్దవాళ్ళకి వచ్చింది కదండి, ఖచ్చితంగా వాళ్ళ పిల్లలకి వస్తుందండి. మీకు ఇప్పుడు మొదటిసారి వచ్చింది కాబట్టి ఎడంకాలు ఎడం చేయి పడిపోయిందండి. ఇప్పుడు రెండోసారి వస్తే మాత్రం బాడీ మొత్తం పనిచేయదండి. మన బయట ఎక్కడైనా ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు ఇది ఖచ్చితంగా రెండోసారి రిపీట్ అవుతుంది. కానీ మనం ఇచ్చే ఈ మెడిసిన్ వల్ల మీకు జీవితంలో మళ్ళీ ఎప్పుడు రాదండి. బ్రదర్, కేవలం ఒక ముగర కస్తు ఒక దుప్పితో తీసుకుంటారు బ్రదర్. ఇది మాత్రం మీరు కొంచెం ఖర్చు పెట్టాల్సి వస్తుంది బ్రదర్, ఎందుకంటే ఇది మన దగ్గర దొరికేది కాదు బ్రదర్ ఇది. అందువల్ల ఇది మీరు తీసుకోవాల్సి వస్తుంది బ్రదర్.
అది ఎలా కనుక్కోవాలి?
బ్రదర్, మీరు ఒక డిస్కో గ్లాస్ తీసుకురండి, మీకు అది ఒరిజినల్ ఎలానో డూప్లికేట్ ఎలా నేను చూపిస్తాను. మీరు ఒక డిస్కో గ్లాస్ ఫుల్గా వాటర్ వేసి తీసుకురాపోండి. బ్రదర్ ఇక్కడ పెట్టండి బ్రదర్. ఇది ఒక దుప్పితో తీసిన మూలిక బ్రదర్. ఇది మాత్రం మీరు జాగ్రత్తగా తీసుకురండి. ఇది వచ్చి ఇట్లా నీళ్ళల్లో వేయంగానే బ్రదర్ చూడండి, ఇట్లా కిందికి వెళ్ళిపోవాలి బ్రదర్. వెళ్ళిపోయిందా? ఇది కన్నా పైన తేలింది అనుకో బ్రదర్, అది ఒరిజినల్ కాదు బ్రదర్. ఇది మాత్రం మీరు జాగ్రత్తగా తీసుకురండి బ్రదర్, ఓకేనా బ్రదర్? ఈ ప్రాసెస్ చాలా తేలిక సార్. ఇది మామిడికాయ పచ్చడి పెట్టుకుంటే, ఒకసారి మామిడికాయ పచ్చడి పెట్టుకుంటే మన సంవత్సరం పొడుగు తింటాం కదా సార్. ఇది అలాగే సార్, మీరు ఒకసారి చేసుకుంటే నెల మొత్తం మీరు వాడుకోవచ్చు సార్ దీన్ని. ఇది నేను చేసేసి పోస్తా సార్. దీనికి కావాల్సింది మీకు కొన్ని చెప్తాను, అది మీరు తెచ్చుకోండి సార్. ఆ ముదరకస్తు ఫస్ట్ వేడి చేసుకోవాలి బ్రదర్, తర్వాత నూరుకోవాలి, మళ్ళీ వేడి చేసుకోవాలి బ్రదర్. తర్వాత ఒక చిక్కటి పాలు బ్రదర్, ఆవు పాలు ఒక 50 ml brother, మేకపాలు ఒక 50 ml brother, గుప్పెడు తులసి ఆకు బ్రదర్, 5 తమలపాకులు బ్రదర్. ఇది పొలం సెల్ల దొరుకుతుంది బ్రదర్. ఇది గాడిద గడపాకు బ్రదర్. ఇది మీరు ఎప్పుడు వినింటారు బ్రదర్. ఇది పొలాల మధ్యలో దొరుకుతుంటుంది. ఇది మీకు డబ్బు ఏం ఖర్చు అవ్వదు. ఇవన్నీ తీసుకొచ్చిన బ్రదర్. ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో ఈ తమలపాకు, తులసాకు, గాడిద గడపాకు, ఈ పాలు ఇవన్నీ కలుపుకొని ఒక బౌల్లో వేసుకోండి బ్రదర్. బాగా సెగలు పగలు వచ్చేంత వరకు వేడి చేయండి. ఇది వేడి చేసిన తర్వాత ముందు రెడీ చేసుకు పెట్టుకున్న వైద్యాన్ని మీరు దాంట్లో వేయండి బ్రదర్. ఫస్ట్ గ్రీన్ కలర్కి వస్తుంది, తర్వాత రెడ్ కలర్కి వస్తుంది, తర్వాత కాఫీ కలర్ వస్తుంది సార్. కాఫీ కలర్ వచ్చిన తర్వాత దాన్ని ఒక క్లాత్లో పిండుకోవాలి బ్రదర్. మన క్లాత్లో పిండుకున్న తర్వాత ఆ రసాయాన్ని మనం తీసుకోవాలి. అదొక 50 ml వస్తుంది. ఆ 50 ml sir, అదే సార్ మనకు కావాల్సింది. అది మనలో ఉన్న రక్తాన్ని అది మొత్తం ఇది చేస్తుంది సార్, శుద్ధి చేస్తుంది. మీరు ఇది మనము తాగేదే ఇది కాదు సార్, పసుపు కాదు సార్. ఇది మన శరీరంలో ఉన్న ఎక్కడ రక్తం గడ్డ గడ్డపోయిందో అక్కడ పసుపు పూస్తే ఆ రక్తం కరిగిపోతుంది బ్రదర్. అది ఇప్పుడు మనం ఇస్తుంది. ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే బ్రదర్, ఇది మీకు చూపిస్తాను. మీరు చూడండి బ్రదర్, ఇలా ఉంటుంది బ్రదర్. ఇది బ్రదర్ సార్ చూడండి సార్, ఇలా ఉంటుంది సార్. ఇది తెలియని వాళ్ళకి ఏదో పొయ్యిలో బొగ్గో రైల్వే బొగ్గు అనుకుంటారు సార్. ఇది కాదు సార్, ఇది సార్ మనకు కావాల్సింది. మనకు చాలామంది అడుగుతుంటారు సార్, ఇప్పుడు మనం పల్లెటూరులోకి వెళ్తుంటాం, టౌన్లోకి వెళ్తుంటాం సార్, అక్కడ వాళ్ళకి తెచ్చుకునే అనుకూలం ఉండదు సార్. అందుకే మనం ఏం చేస్తామంటే బ్రదర్, ఇది నేను కూడా ఇస్తాను బ్రదర్, మీరు ఏమన్నా మాకు అవకాశం ఇస్తానంటే ఇది నేనే ఇస్తాను బ్రదర్. ఎందుకంటే ఇది కరెక్ట్గా చేయాలి బ్రదర్. ఇప్పుడు మీ బాబాకి బాగా అయిందనుకో బ్రదర్, నువ్వు నన్నే అంటావు, బాగా అవకపోయినా నన్నే అంటావు. అందుకే బ్రదర్, ఇప్పుడు ఆ షాప్ వాడు సరిగ్గా ఇకపోయినా కూడా నువ్వు నన్నే తప్పుగా అనుకుంటావు బ్రదర్. అందుకే ఒకవేళ మీరు ఆ అవకాశం మాకు ఇస్తానంటే సార్, ఆ అవకాశం మాకు ఇస్తానంటే సార్, కేవలం 6,000 రూపాయలు సార్. ఇది ఆ 6,000 రూపాయలు మీరు స్కానింగ్ అయ్యి కట్ చేశారు. అది
ఇంతసేపు వీడి దగ్గర పెట్టుకొని కొనుక్కురామని చెప్తున్నాడు అంటే వీడు.
దీనికి మాకు ఎలాంటి ఒక రూపాయి కూడా అవసరం లేదు, అంతా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ముందుగానే చెప్పాను కదా సార్. ఇప్పుడు ఇది కూడా మీకు 6,000 రూపాయలు చెప్పింది మా దగ్గర కొనమని కాదు సార్, బయట ఆయుర్వేదిక్ షాప్లో మీరు తీసుకోమని చెప్తున్నాను. ఏమంటే మీరు తీసుకునేప్పుడు పొరపాటు జరిగితే అది ఎంత డబ్బులంతా వేస్ట్ అయిపోయి ఎంత పని వేస్ట్ అవుతుంది కదా సార్. అందుకే ఇది మా దగ్గర ఉంది సార్. మీరు ఏం చేస్తారంటే ఇది మా దగ్గర తీసుకొని మీరు వాడుకుంటే పని పర్ఫెక్ట్గా జరుగుతుంది సార్. ఈ ప్రాసెస్ అంతా కరెక్ట్గా జరుగుతుంది. మీ బాబాయ్ ఒక నెలలో లేచి కూర్చుంటాడు, కుదురుతా ఆయన నడుచుకుంటూ వచ్చేస్తాడు. ఏమంటారు బ్రదర్, చేద్దామా?
మీరు 6,000 అన్నారు కదా, 10,000 అయినా ఇస్తాం. ఏమంటే మాకు ఆరోగ్యం బాగా అయిన తర్వాత 20,000 అయినా నీకు ఇవ్వగలుగుతాం.
మీరు ఇక్కడ ఏమీ అనుమానపడాల్సిన లేదు సార్. ఇది నేను కావాలంటే మీకు ఇది ఇచ్చేసాను బ్రదర్, మీరు కావాలంటే డబ్బులు మళ్ళీ ఇచ్చిన నాకేం ఇబ్బంది లేదు. ఇది ఏమంటే ఇది వేరే వాళ్ళ కోసం చేసుకొచ్చింది బ్రదర్, నా దగ్గర ఏం డబ్బులు ఉండవు బ్రదర్. అది మా బ్రాంచ్లో నేను ఫ్రీగా సర్వీస్ చేస్తుంటాను.
సరే, నేను 2 రోజుల్లో ఆయుర్వేదిక్ షాప్కి వెళ్ళి తెచ్చుకుంటాను, డబ్బులు కొద్దిగా డిమాండ్ ఉన్నాయి.
మీరు హాస్పిటల్కి ఇప్పటికి లక్ష లక్షలు పెట్టింటారు బ్రదర్, నిజమా కదా? ఇప్పుడు మీరు 6,000 రూపాయలకి ఎందుకు ఆలోచిస్తున్నారు సార్ అట్లా?
వద్దులన్నా, ఇప్పుడు కొంచెం డబ్బులు డిమాండ్ ఉన్నాయి.
ఒక పని చేయండి బ్రదర్, మీరు ఇప్పుడు మీ దగ్గర 3,000 ఉంటే ఇవ్వండి, నేను నెక్స్ట్ వీక్ మళ్ళీ వస్తాను సార్, అప్పుడు కావాలంటే 3,000 ఇవ్వండి. ఎందుకు కావాలంటే సార్ నాకు 3,000, మేము నర్సరీ ప్లాంట్ అమ్ముతుంటాం సార్, అక్కడ మూలికలు చాలా రెడీ చేసుకుంటాం. అక్కడ మూలికలు కావాలన్నా కొన్ని ఉంటాయి సార్, ఎరువులు అవన్నీ తీసుకెళ్ళాలి, దానికోసం కావాలి కదా సార్.
ఇప్పుడైతే వద్దులే బ్రదర్, ఇంకోసారి చూద్దాం.
మీరు సంకోచిస్తున్నారు బ్రదర్ 3,000 రూపాయల దగ్గర. వద్దులేండి బ్రదర్, మీకు ఇబ్బంది అయితే ప్రాబ్లం లేదు బ్రదర్. మీరు ఇష్టం వచ్చినట్టు చేయండి, మీరే ఆయుర్వేదిక్ తెచ్చుకోండి. భక్తి లేని పూజ, నమ్మకం లేని వైద్యం వేస్ట్ బ్రదర్. మీరు అనుకున్నట్టుగానే మీరు ఎక్కడ అనిపిస్తే అక్కడ చేయండి. సరే బ్రదర్.
మీరు ఆయుర్వేద షాప్లో మర్చిపోకుండా తెప్పించుకోండి సార్. సరే సార్, వస్తాను సార్. నమస్తే సార్.
ఇంత ఖర్చు పెట్టాం, అంతా వేస్ట్ అయిపోయింది. కనీసం డబ్బులు అడుగుదాం. బ్రదర్, బ్రదర్, ఇప్పుడు ఇంత తెచ్చాం, ఇంత ఖర్చు పెట్టాం, మా బాబాయ్ వద్దంటున్నాడు, ఇప్పుడు ఎలా?
ఆ విషయంలో నేను టెన్షన్ పడకండి. మీరు ఖర్చు పెట్టిన దానికి ఎంత అయిందో అంత డబ్బులు నేను మీకు ఇచ్చేస్తాను. ఒక 600 అయిండొచ్చు, కానీ అందులో కలిపేసుకోండి. అవి 2000 రూపాయలు విలువ చేస్తాయి. అది మీరు అలాగే తీసి నీట్గా పక్కన పెట్టండి. నేను రేపు వచ్చి అవి తీసుకెళ్తాను. అది వేరే వాళ్ళకి ఇస్తాను బ్రదర్. మీరేం టెన్షన్ పడకండి. వస్తాం బ్రదర్. ఛా, పొద్దున్నే మంచి బేరం పోయింది. ఇప్పుడు నమస్తే ఫ్రెండ్స్, శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానాన్ని మీరు ఎప్పుడైనా వచ్చేస్తే ఖచ్చితంగా మన షాప్కి రండి. ఆన్లైన్ కన్నా మంచి డిస్కౌంట్లో మన షాప్లో దొరుకుతాయి. కంచిలో అన్ని రకముల ఒరిజినల్ ఐటమ్స్ మన దగ్గర దొరుకుతాయి. ఆర్డర్ పైన కూడా మనం తెప్పిస్తాము. ఖచ్చితంగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.